B R S అభ్యర్థి మాగంటి సునీత ఎన్నికల నియమావళి ఉల్లంఘనలకు పాల్పడుతున్నట్లు కాంగ్రెస్ ఈసీకి ఫిర్యాదు చేసింది. పోలింగ్ జరుగుతుండగా B R S అభ్యర్థి మాగంటి సునీత మీడియాతో మాట్లాడడం ఉల్లంఘన కిందకొస్తుందని ఆ ఫిర్యాదులో పేర్కొంది. రాజకీయంగా సానుభూతి పొందేందుకు సునీత ప్రయత్నించారని బీసీ సంక్షేమ శాఖ మంత్రి పొన్నం ప్రభాకర్ విమర్శించారు. ఓడిపోతున్నామనే అసహనంతో B R S అభ్యర్థి సునీత ఏది పడితే అది మాట్లాడుతున్నారని విమర్శించారు. ఎన్నికల సంఘం నిబంధనలు ఉల్లంఘించిన ఏ పార్టీ నాయకులపైనైనా కేసులు పెట్టుకోవచ్చని ఆయన సూచించారు.
ప్రజాస్వామ్యం పట్ల గౌరవాన్ని ఎప్పుడూ ఆచరించే పార్టీ కాంగ్రెస్ పార్టీ. టీఆర్ఎస్ అభ్యర్థి ఓడిపోతుందని గత రెండు మూడు రోజుల నుంచి అసహనంతో ఏది పడితే అది మాట్లాడుతూ ఉన్నారు. ఈరోజు మా అభ్యర్థిని అవమానపరిచే విధంగా లేదా మా పార్టీని కించపరిచే విధంగా చంపుతారా, పొమ్మంటారా అనేటువంటి మాటల ద్వారా ఏదో సానుభూతి పొందాలనే ప్రయత్నం చేస్తారు. తల్లి, నీకు దండం పెట్టుకుంటా ఉన్నాం. ఎన్నికల పోటీలో మీరు పోటీ చేసినారు. మీ నాయకత్వం నీకు సరైన విధంగా సహకరించిరా లేదా అనే అంశం పక్కన పెట్టి ఈ రోజు మేము కాంగ్రెస్ పార్టీ తరఫున మా నాయకత్వం అంతా మా అభ్యర్థి గెలుపు కొరకు పనిచేసింటివి. ప్రచారం ముగిసిన ఐదు గంటల తర్వాత ఎవరు కూడా ఎక్కడ మేము నియోజకవర్గంలో కనబడతలేం. తమ కార్యాచరణ ప్రకారంగా ఎన్నికల నిబంధనలను ఉల్లంఘించిన అందరిపై ఏ పార్టీలకు అతీతంగా కేసులు పెట్టుకోవచ్చు, పోలీసులు కూడా చర్యలు తీసుకోవచ్చు. అదే సందర్భంలో టీఆర్ఎస్ అభ్యర్థి రాజకీయంగా సానుభూతి పొందడానికి చేస్తున్న ప్రకటనలు కూడా తీవ్రంగా ఖండిస్తున్నాం. ఇది మంచి పద్ధతి కాదు. ఇది కూడా ఎన్నికల నియమ నిబంధనలను వ్యతిరేకించినట్టే, ఉల్లంఘించినట్టే.